అందరికీ స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథలో భాగంగా ఈరోజు ఈ కథ. మరి కథలోకి వెడదామా? తమరు వీరాధి వీరులు, నేనేమో ఏబ్రాసుదాన్ని, అంతేగా అంటూ మోతి మూడు వంకర్లు తిప్పింది కాంతం. నేనేమన్నానే ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టావు, నెత్తి కొట్టుకుంటూ అన్నాడు పరంధామయ్య. అనండి అనండి, మీకు కొత్త? పెళ్ళప్పుడు మీ అమ్మగారు అన్నదేగా, మాది జమీందారు కుటుంబం, ఏదో పిల్ల బాగుందని ఏమీ లేనిదాన్ని చేసుకున్నామని. మీరేమో గొప్పవాళ్ళు, మేమేమో ఏభ్రాసి ముఖాలం సాగదీస్తూ అంది కాంతం. అబ్బబ్బా, నీతో వేగలేకపోతున్నానే. ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం మా అమ్మ అన్నమాట పట్టుకుని ఎప్పుడూ అదే సాధింపు, చిరాగ్గా అన్నాడు. అవునులేండి, నేను సాధిస్తూ ఉంటే మీరు ఊరికే బాధపడిపోతూ ఉన్నారు. అనండి అనండి, నేను పడలేను ఈ మాటలు, ఇక నా వల్ల కాదమ్మా, నేను పోతున్నానులే అంది ముక్కు చీదుతూ. అబ్బా, నెలకు మూడుసార్లు ఉండే గోలేగా నీది, అమావాస్య పౌర్ణమికి వచ్చే పిచ్చి కంటే ఎక్కువ నీది. పో పో, సాయంకాలం దాకా హాయిగా ఉంటాను అన్నాడు పరంధామయ్య. ఆ, ఇప్పుడు భోజనం అయింది కదా, సాయంకాలం దాకా హాయే మీకు. అయినా సాయంకాలం ఏమిటి, ఇంక నేనేం రాను. సర్లే, అబ్బాయిని అందరినీ సెలవు పెట్టి రెండు రోజులు వచ్చి పొమ్మను నవ్వుతూ అన్నాడు పరంధామయ్య. నేను మీ కబుర్లేం మొయ్యను, ఈసారి నిజంగానే పోతాను అంటూ బయటికి నడిచింది. అబ్బా, వాన వెలిసినట్టుంది. ఎప్పుడూ ఉండే గోలేగా. ఆ పూర్ణమ్మ దగ్గరికి పోయి ఫోన్ చేసి వస్తుంది. నా దగ్గర సెల్ ఫోన్ ఉన్నా అలిగినప్పుడల్లా పూర్ణమ్మ దగ్గరికి పోయి ఫోన్ చేస్తుంది. పిల్లలు ఎవరిదారిన వాళ్ళు వెళ్ళేసరికి బెంగ పెట్టేసుకుంటుంది పిచ్చిముఖం నవ్వుతూ నడుం వాల్చాడు పరంధామయ్య. సాయంకాలం అయింది. నిజంగానే రాలేదు కాంతం. ఇదేమిటి, ఎప్పుడూ కొంచెంసేపు ఫోన్ మాట్లాడుకుని అమ్మలక్కలతో కొంచెంసేపు ముచ్చట్లు పెట్టి ఎంత లేదన్నా ఆరు దాటిన తర్వాతైనా ఇంటికి వచ్చేస్తుంది. ఏడు గంటలకు నాకు ఠంచన్గా భోజనం వడ్డిస్తుంది. ఇప్పుడు ఆరున్నర అయింది. ఎవరైనా మాట్లాడుతుంటే ఉండిపోయిందేమో. చీకటి పడింది. ఒక్కటే ఏం వస్తుంది, నేనే వెళ్ళి తీసుకొస్తా, తప్పుతుందా అనుకుంటూ పూర్ణమ్మ ఇంటికి బయలుదేరాడు పరంధామయ్య. అయ్యో, అప్పుడే వెళ్ళిపోయిందిగా అన్నయ్య, ఆరు అయిందేమో తను వెళ్ళేసరికి. ఈరోజు మాత్రం ఫోన్లో బాగానే గోల చేసింది. కొడుకుతో నేనిక్కడ ఉండను, నన్ను తీసుకెళ్ళిపో, మీ నాన్న నాకు విలువ ఇవ్వడం లేదు అంది. దానికి బాబు కోప్పడినట్లున్నాడు. మీ బాబు కొడుకు ఒకటే, నేనే వేరు అని ఫోన్ పెట్టేసింది అని వివరంగా చెప్పింది పూర్ణమ్మ. ఊళ్ళో తను వెళ్ళే చుట్టాలు స్నేహితుల ఇళ్ళు అన్నీ చూసి వచ్చాడు. కానీ ఎవరూ రాలేదన్నారు.
కిరాణా షాప్ శెట్టి మాత్రం అమ్మగారు బస్టాండ్ వైపు వెళ్ళారయ్యా అన్నాడు. ఆ ఊరు సిటీకి చివరగా ఉంటుంది. సిటీ నుంచి రోజంతా సిటీ బస్సులు తిరుగుతూనే ఉంటాయి. పగలంతా ఎంత జనం తిరిగినా రాత్రి అయ్యేసరికి పెద్దగా జనం ఉండరు. రాత్రి తొమ్మిది గంటలకు లాస్ట్ బస్ వెళ్ళిపోయిందంటే ఇక జనసంచారమే ఉండదు. అప్పటికి ఎనిమిదిన్నర అయిపోయింది. ఈ తిక్కల మహంది ఎక్కడికి పోయింది? నిజంగానే తొమ్మిది గంటల బస్కి కొడుకు దగ్గరికి పోతుందా ఏమిటి అనుకుంటూ హడావిడిగా బస్టాండ్కి వెళ్ళాడు. పరంధామయ్య బస్టాండ్లో అడుగు పెట్టేసరికి బెంచి మీద కాంతం పక్కనే ఒక పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయేమో ఒక అమ్మాయి, ఆ అమ్మాయి చేతిలో బ్యాగ్ని కాంతం గట్టిగా పట్టుకుని ఉంది. కింద వీళ్ళ ఇంట్లో పనిచేసే రంగమ్మ మొగుడు కూర్చొని ఉన్నాడు. అసలు ఈ విచిత్ర కలయికేమిటో, ఆ పిల్ల ఎవరో? రంగమ్మ మొగుడు ఈసరికి ఒక ఫుల్ బాటిల్ వేసి పడుకునేవాడు. వాడు ఇక్కడెందుకున్నాడో పరంధామయ్య గారికి ఏం అర్థం కాలేదు. అసలు ఏం జరుగుతుందో చూద్దామని పది నిమిషాలు వాళ్ళకు కనపడకుండా స్తంభం చాటున నుంచున్నాడు పరంధామయ్య. ఇంతలో లాస్ట్ బస్ వచ్చింది. దిగేవాళ్ళు మొత్తం దిగేశారు. లాస్ట్ బస్కి సిటీకి వెళ్ళేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ టైంలో ఏ ట్రైన్కో లాంగ్ జర్నీ బస్సులకు వెళ్ళే మాత్రమే ఉంటారు. ఇది ఈ రంగమ్మ మొగుడిని జత తీసుకుని కొడుకు దగ్గరికి పోతుందా ఏమిటి అనుకుంటూ అడుగు ముందుకు వేశాడు. అప్పుడే ఆ అమ్మాయి బస్సు ఎక్కటానికి వెళ్ళబోతోంది. కాంతమ్మ మాత్రం ఆ పిల్ల బ్యాగ్ వదలడం లేదు. రంగమ్మ మొగుడు నెత్తిగోక్కుంటూ ఇద్దరినీ చూస్తూ నించున్నాడు. బస్సు వెళ్ళిపోయింది. కాంతమ్మ ఆ పిల్లకేదో చెబుతోంది. మళ్ళీ బెంచ్ మీద కూర్చున్నారు. ఇంతలో స్తంభం ఆ వైపు నుండి, రేయ్ ఇదేం గోల్రా, ఈ ముసలిది ఎక్కడి నుండి ఊడిపడింది? ఈ పిల్లని ఒప్పించడానికి ఇన్ని రోజులు పట్టింది. దీని ఫోటో చూసి ఆ షేక్ గాడు నాలుగు రోజులు వెళ్లకుండా వెయిట్ చేసైనా దీన్ని తీసుకెళ్తాను అన్నాడట. మంచి బేరం, ఎల్లుండిలోగా అప్పజెప్పాలి. ఈ ముసలిది కూడా లాస్ట్ బస్సులో ఎక్కుతుందిలే అని ఊరుకున్నా ఇప్పటి వరకు. ఇది బస్సు ఎక్కలేదు, ఈ పిల్లని ఎక్కనివ్వలేదు. ఇది కూడా బ్యాగ్ లాక్కుని బస్సు ఎక్కకుండా ఆ ముసల్దాంతోనే కూర్చుంది. ఇంకా ఈ ముసల్ది ఇక్కడే ఉందేమిటి? ఇప్పుడు ఏమైనా చేద్దామన్నా పక్కనే ఎవడో ఏభ్రాసిగాడు ఉన్నాడు. వాడు పాలేరు వెధవలా ఉన్నాడు. వాడితో మనం గెలవలేం. అయినా ఇప్పుడు ఏమైనా గోల చేస్తే షాపుల వాళ్ళు కూడా ఉన్నారు. ఛ, ఇందాకే నేను వెళ్ళి ఆ పిల్లతో కలిసి నించుంటే ఇద్దరం ఒకటే అనుకునేది ఈ ముసల్ది. ఈ పిల్లముండ బస్సు దిగే వరకు మాట్లాడవద్దు, ఎవరికైనా అనుమానం వస్తుంది అంది. ఛీ, ఏం చేయాలో ఇప్పుడు అంటూ మాటలు వినపడ్డాయి. పరంధామయ్య మెల్లగా తొంగుని చూశాడు. పాతికేళ్లు పైబడిన ఇద్దరు యువకులు మాట్లాడుకుంటున్నారు. తను మాత్రం చీకట్లో వాళ్ళకు కనపడటం లేదు. ఇక సీన్ మొత్తం అర్థమైంది పరంధామయ్యకి. వెంటనే అవతలకు వెళ్ళి పోలీసులకు ఫోన్ చేశాడు. అంతే, పది నిమిషాల్లో అక్కడ వాలిపోయారు పోలీసులు.
వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయిని ఎంక్వైరీ చేసి తన పేరెంట్స్ని పిలిచి ఆ అమ్మాయిని అప్పచెప్పారు. పరంధామయ్య గారిది, రంగమ్మ మొగుడిది అడ్రస్ తీసుకుని కాంతమ్మ గారు ఆ టైంలో అక్కడ ఎందుకు ఉందో కనుక్కుని ఇక వీళ్ళని పిలిచినప్పుడు స్టేషన్కి రమ్మని ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళారు. నువ్వు బస్టాండ్కి ఎందుకు పోయావే కయ్యమన్నాడు పరంధామయ్య. కాంతమ్మ నెత్తి మీద కొట్టుకుంటూ, అయ్యో నేనెందుకు వెళ్తానండి, అక్కడికి మీకు భోజనానికి ఆలస్యం అవుతుందని గబగబా వస్తుంటే ఆ పిల్ల ఒక్కతే బ్యాగ్తో వెళుతూ ఫోన్లో, బస్సులో నువ్వు నాతో మాట్లాడకు, దిగంగానే ట్రైన్ ఎక్కేస్తాం కదా, ఏ ఊరు మనం వెళ్ళేది, నగలు డబ్బు తెచ్చాను అంటూ మాట్లాడుతోంది. వెనక ఉన్న నన్ను చూడలేదు. ఇక నాకు విషయం అర్థమయ్యి ఆ పిల్ల వెనకాలే బస్టాండ్కి వెళ్ళిపోయాను. ఎవరి పిల్లైనా పాపం ఆడపిల్ల కదండి అంటూ బుగ్గ మీద చేయి వేసుకుని మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. కానీ లోపలికి వెళ్ళాక ఏం చేయాలో అని భయం వేసింది. ఇంతలో దేవుడల్లే రంగమ్మ మొగుడు కనిపించాడు. మా అబ్బాయి లాస్ట్ బస్సులో వచ్చి మళ్ళీ వెంటనే అదే బస్సులో నన్ను తీసుకెడతాడు, నీతో పాటు బస్సు ఎక్కుతాను అని ఆ పిల్లకి, నాకు తోడుగా ఉండమని రంగమ్మ మొగుడికి చెప్పి ఇద్దరినీ నా దగ్గరే కూర్చోబెట్టుకున్నాను. ఆ పిల్లను బస్సు ఎక్కనీయకుండా చూడటానికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. మా అబ్బాయి నా కోసం తప్పకుండా వస్తాడు, ఇద్దరం కలిసి వెడదాం, అప్పటి వరకు నాకు తోడుగా ఉండు అంటూ బలవంతంగా బ్యాగ్ లాక్కుని మరీ ఉంచాల్సి వచ్చింది. అయినా మీరు ఇంత ఆలస్యంగా నా వచ్చేది, నేను ఏమైపోయినా మీకు అవసరం లేదా అంటూ ఎదురు గయ్యమంది కాంతమ్మ. ఎదురు తన మీద అరుస్తున్న భార్యను తెల్లబోయి చూస్తూ, ఎంతైనా నువ్వు గొప్ప వీరురాలివే తల్లి అంటూ నవ్వుతూ దండం పెట్టాడు పరంధామయ్య. అదండి కథ. భార్యాభర్తల కలహం చివరికి మంచికే దారితీసి ఒక ఆడపిల్ల జీవితం కాపాడి దుర్మార్గం చేయబోయిన నేరస్తుల్ని పట్టించింది. సరే, చివరికి కథ సుఖాంతమేగా. మళ్ళీ ఇంకొక వీడియోతో త్వరలో కలుద్దాం.